ఓవరాల్గా మీకు బోర్డు మీద ఇది ఎట్లా జరిగింది అనేది ఒక 2 నిమిషాల్లో చెప్తాం. జగదీష్ అన్న చెప్తాడు. ఇది ఫస్ట్ విడతలో ఇప్పుడు అన్న చెప్పిండు 5,000 కోట్లు విడుదల చేసినట్టు వాళ్ళు చెప్పిర్రు.
5,000 కోట్లు ఫస్ట్ విడతల చెప్పారు.
కానీ 3,000 కోట్లే వాళ్ళు ఖర్చు పెట్టారు, ఇంకా 2,000 కోట్లు స్కామ్.
3,000 కోట్లే అందులో స్కామ్ అయింది.
తర్వాత సెకండ్ విడత 6,000 కోట్లు.
6,000 కోట్లు
ఇవన్నీ డైవర్షన్ అయినా అని చెప్తారు మీరు,
డైవర్షన్ అయినాయి. అయ్యి అందులో లెక్కలకే తీసుకోలేదు.
తీసుకోలే.
వాళ్ళు ఎక్కడ మార్చుకున్నారో అంతా ఇక
ఇది ఎటు ఎవరికి లెక్క, అంతా గోల్మాల్.
అంతా గోల్మాల్. ఇలా ఆఫీసర్లు kcr, అందులో మా మినిస్టర్ గారు
రైట్. మళ్ళీ డీడీలు తీపించుకున్నది వేరు, తీపించుకున్న డబ్బులు వేరు, అవి వేరే డబ్బులు.
డీడీలు తీసుకున్న మా అవి వేరే అంటే అవి మళ్ళీ వీళ్ళ ప్రభుత్వానికి వచ్చిన డబ్బులు ఒకరొకరు
ఇవి సెంట్రల్ నుంచి వచ్చినాయని చెప్తారు మీరు నాకు.
సెంట్రల్ నుంచి వచ్చినాయి.
రైట్.
ఎన్సిడిసి యాక్ట్ ప్రకారంగా సెంట్రల్ నుంచి వచ్చేది ఎన్సిడిసి
ఎన్సిడిసి నుంచి ఇవి. మళ్ళీ ఇది kcr రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినాయి కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన 11,000కు 5,000 ఫస్ట్ విడత, సెకండ్ విడత 6,000, మొత్తం 11,000 కోట్లు వచ్చినాయండి. అన్న చెప్తుంది ఏంటంటే కేవలం ఫస్ట్ విడతలో 3,000 కోట్లు మాత్రమే ఖర్చు చేసిర్రు. అంటే ఇక్కడ సెకండ్ విడతలో విడుదలైన 6,000 కోట్లు డైవర్షన్ అయినాయి. 5,000 కోట్లలో 3,000 కోట్లు ఖర్చు పెడితే ఇంకో 2,000 కోట్లు అంటే టోటల్ అంటే 8,000 కోట్లు గల్లంతైనాయి అనేది మనకు అర్థమవుతుంది.
2,000 కోట్లు
ఇది తెలంగాణలో ఉన్న యాదవులందరూ కూడా తెలుసుకోవాల్సింది. 11,000 కోట్లు యాదవుల పేర్లు చెప్పి ఆ ఎన్సిడిసి నుంచి లాక్కొచ్చుకొని ఇండ్లకెళ్ళి 8,000 కోట్లు గల్లంతు చేసి కేవలం 3,000 కోట్లు అంటే ఇక్కడ యాదవులను kcr అభివృద్ధి చేసినట్టు లేదు, బకరాల పేరు చెప్పి బకరా చేసినట్టు కనబడుతుంది.
బక్రేగాలను చేసిర్రు, బక్రా చేసిండు,
kcr యాదవులను అభివృద్ధి చేయలే, గొర్రెలిచ్చి గొర్రెల పేరు మీద యాదవులను అడ్డు పెట్టుకొని kcr కుటుంబమే అభివృద్ధి చెందినట్టు క్లియర్గా కనబడుతుంది.
అభివృద్ధి అయ్యింది. ఆయన ఇంట్లో పోయినాయి, ఆయన
యాదవులందరూ కోటీశ్వర్లు కాలే, కానీ kcr గొర్రెల పేరు మీద ఒక్కడు కాలే.
ఒక్కడు కాలేదు, ఒక్కడు కాలేదు, ఒక్కడు కాలేదు కోటీశ్వరుడు. రామను చూపించమను,
కానీ kcr యాదవుల పేర్లు చెప్పుకొని kcr కోటీశ్వరుడు అయిపోయాడు.
కోటీశ్వరుడు అయ్యిండు.
కోటి అంటే మరో కోటి రూపాయలు 2 కోట్లు కాదు, 8,000 కోట్లు.
8,000 కోట్లు.
అందుకనే యాదవులు అందుకోర గుత్తు పందుకో, దొంగల ధర్మే తందుకు.
ఎస్,
ఈ రకంగా యాదవుల పేరు చెప్పుకొని గుత్పలు అందుకొని బీఆర్ఎస్ వాళ్ళను కానీ, ఈ బీఆర్ఎస్లో ఉన్న మాజీ ఎమ్మెల్యేలను కానీ, యాదవ ఎమ్మెల్యేలను కానీ, యాదవ మంత్రులను కానీ, లేకపోతే అప్పుడున్న మంత్రులను కానీ, సంబంధిత కలెక్టర్లను కానీ,
అప్పుడున్నటువంటి ఈయన
తాపేదారులను కానీ
తాపేదారులు వీళ్ళని అందరినీ మారిందన్నావురో ఏడా మారిందిరా?
అది అది అడుగు.
అరే kcr ఏడియా మారింది?
మరి నంగనాచి లెక్క బస్సు యాత్ర చేసి మళ్ళీ గొల్ల కుర్మల దగ్గరకు పోయి మిర్చి బజ్జి తింటుండు.
మిర్చి బజ్జి తింటాడు. ఇక నేను వచ్చేసిన మొన్న
అరే మా 8,000 కోట్లు మాకు యాదవులకు ఇవ్వకపోతే వాడు ఏడున్నాను పట్టుకురావాలి.
యాదవులను ఇయ్యకపోతే నిన్ను జుట్టు పట్టుకొని తీసుకొస్తాం, జుట్టు పట్టుకొని తీసుకొస్తాం బిడ్డ.
అది
మా యాదవుల పేరు చెప్పుకొని నువ్వెట్లా దాచుకుంటావు, దోచుకుంటావు, అన్నిట్లలో చేసినావు,
ఇప్పుడు కరెంటులో కుంభకోణం చేసినావు, అది తెలంగాణ ప్రజలు తేల్చుకుంటారు.
అది తెలుసుకుంటారు.
కానీ గొర్రెల స్కామ్లో మాత్రం జగదీష్ యాదవ్ వదిలిపెట్టాడంటావు.
నేను వదిలిపెట్టను. నేను రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నా. ఈ ప్రభుత్వంలో సిబిఐ ఎవరైతే ఎంక్వైరీ చేస్తారో వాళ్ళకి అన్ని విధాలని మీకు సపోర్ట్ ఉంటాను. రండి, ఈ యాదవులని మనము ఒక పరిపక్వం చేసుకొని వాళ్ళని మంచిగా తయారు చేసుకొని వాళ్ళని ఎట్లా అభివృద్ధి చేయాలో మేము చేసుకుంటాం.
అది
కానీ ఈ దొంగలను మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. kcr కుటుంబాన్ని మా నాయకులను కూడా దీనిలో నిలదీస్తాము. మారిందన్నావురో ఎక్కడ మారిందిరో, ఎక్కడ మారిందిరో, ఎలా మారిందిరా, మారిందని కోటీశ్వర్లు అయ్యారు ఒక్కొక్కరు యాదవులని చెప్తున్నటువంటి అని ఈ బద్మాషులు చెప్పి పదేళ్ళల్లో ఉబ్బిచ్చి మా చెవులల్లా, యాదవుల చెవులల్లా గొల్లలు కుర్మలు, ఏ కుర్మలు గొల్లలు అని ఇద్దరున్నారు అలా.
అది గొర్రె పాలిస్తే గొల్లైన లాభం, గొల్లైన లాభం అయితే రాష్ట్రానికి లాభం అన్నారు. ఉబ్బిచ్చిర్రు యాదవులను, ఉబ్బిచ్చిర్రు ఇట్లా. అంటే గొల్లలు కుర్మలు ఇద్దరిని.
కాబట్టి ఈ గొల్లలకు కుర్మలకు అక్కడ ఎగ్గే మల్లేష్ యాదవ్ గారు, ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ గారు, వీళ్ళు భజన కొడుతున్నారు. ఆయనకు భజన చేసుకుంటా ఈ బద్మాష్ గాళ్లకు మద్దతు ఇచ్చిర్రు.
అది 8,000 కోట్లు ఎటుపోయినాయి, ఎటుపోయినాయి గల్లంతు.
ఇవాళ ఏమైందిరా బిడ్డ, 8,000 కోట్లు పోయినాయి. 8,000 కోట్లు ఎక్కడ పోయినాయి? రండి మనం అందరం కలుద్దాం, వచ్చేద్దాం, ఒక ఇందిరా పార్క్ దగ్గర ఒక మీటింగ్ పెడదాం. నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తున్నా మిత్రులారా.
రైట్
డీడీలు కట్టినటువంటి వాళ్ళు తెలంగాణలో ఎక్కడున్నా సరే మీరు నాకు ఫోన్ చేసేసి రండి. ఒక డేట్ ఫిక్స్ చేసి దానికి అధికారులను పిలిపిస్తా, పెద్దలను పిలిపిస్తా, ఈ రాష్ట్రంలో బాధితులందరినీ కూడా పిలిపించి వాళ్ళతోటి మీటింగ్ పెట్టి అసలు రంగు బయట పెడతా.
రైట్.
బిడ్డలారా, మీ భరతం పట్టడానికే మేము ముందుకు వచ్చినాం. కనీసము మాకు గోకుల్ బ్యాంక్ అనే దాన్ని కాపాడు నాయనని మా ఎమ్మెల్యే గారు, మా మినిస్టర్ గారని అడిగితే ఒక్క వెధవ కూడా దాన్ని సహకరించలేదు. 5 ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళు దొంగలు. వీళ్ళు కనీసం లెటర్ రాయరు నాయన, kcr తోటి కేటీఆర్ తోటి ఓ టైం తీసుకోండి, ఒక అర్ధ గంటలో మాట్లాడితే వద్దంటే ఆ డబ్బులు నయం గాడు వేసుకుపోయాడు.
అది
ఆ డబ్బులు ఎక్కడ పోయాడు? నయం వేసుకుపోయాడు.
అది రైట్.
నయం కాని డబ్బులు ఎక్కడ పోయినాయి? kcr ఇంట్లోకి పోయినాయి.
ఇంట్లో పోయినాయి
మరి ఈ డబ్బులు ఎక్కడ పోయినాయి? ఇవి నేను రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నా. ఆ తర్వాత ఈ దీనికి ఎవరైతే మాట్లాడినారో వీళ్ళని అందరిని అడుగుతున్నా, మా డబ్బులు kcr దగ్గరికి పోయినాయి.
అన్న, పోయినాయి. యాదవుల గొల్ల కుర్మల ఉసురు తలిగి కవిత ఇప్పుడు తీహార్ జైలుకు పోయింది.
ఈ తీహార్ జైల్లో ఉన్నది.
గొల్ల కుర్మల ఉసురే తలిగింది కదా.
రేపు రేపు కేటీఆర్ పోతాడు, kcr పోతాడు, ఈ హరీష్ రావు పోతాడు, మా మినిస్టర్లు కూడా పోతారు.
పోతాడు హరీష్
ఇంట్లో ఉన్నోళ్ళందరిది భరతం పడతాము. మీ భరతం బట్టి యాదవులకు అన్యాయం చేసిరు కదా, ఈ యాదవుల ఉసురు మీకు పుడుతుంది. మా వాళ్ళు గొర్రెల కోసము అనంతపూరు, బెంగళూరు, బీదరు ఇక్కడ పోతే ఈ ఆఫీసర్లు ఉన్నారు కదా, రెవెన్యూ ఏది ఈ పశుసంవర్ధక శాఖ దొంగలు, వీళ్ళు పోయి పెద్ద పెద్ద హోటల్లో ఉంటారు.
బీదరు, ప్రకాశము,
మా వాళ్ళు అన్నం తినడానికి కూడా లేకుండా రోడ్ల మీద బతికిరండి.
రోడ్ల మీద పడుకురు.
ఈ ఎన్ని
ట్రైన్లో పోయి, ప్యాసింజర్ ట్రైన్లో పోయి బాత్రూమ్లలో కూడా పడుకున్నారు.
బాత్రూమ్లలో పండుకొని కిరాయి లేకుండా వచ్చేసిర్రు. వాళ్ళ పిల్లలు భార్యలు ఇక్కడ మొత్తుకుంటున్నారు. వాళ్ళు పోయి మా దగ్గర డబ్బులు లేవు, తినడానికి లేదంటే ఈ బాడుకావు వాళ్ళు, ఈ ఆఫీసర్లు, ఈ ఏడీలు, జేడీలు, ఈ వెటనరీ ఆఫీసర్లు అంతా పోయి పెద్ద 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 హోటళ్ళల్లో వండుకున్నారు.
చాలామంది యాదవుల కుటుంబాలలో
డబ్బులన్నీ కాజేసిర్రు, వీళ్ళు ఎంజాయ్ చేసిర్రు, డీడీలు కట్టిర్రు.
బంగారం తాకట్టు పెట్టి డీడీలు కట్టిరట ఆ గొర్రెల కుర్మలు గొర్రెల కోసం.
నాకు స్వయంగా చెప్పిర్రు. నేను మొత్తం తెలంగాణ జిల్లాలో మొత్తం చెప్పిన.
అంతా తెలుసా?
ఇక్కడ పోతే నల్గొండ జిల్లా రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు, ఆయనను అడగండి.
రైట్
అదే ఇక్కడ వరంగల్ జిల్లా పోతే వరంగల్ జిల్లా ఏది మల్లేష్ యాదవ్ ఉన్నాడు, అక్కడ వాళ్ళని అడగండి.
రైట్
ఈ జిల్లా అధ్యక్షులందరూ ఉండ్రి ప్రతి జిల్లాకు, వాళ్ళని అందరినీ ఇప్పుడు మట్టిమాస్ చేసిండు ఈయన, డ్రామాలు ఆడిండు.
అది
యాదవ్లారా, నా ఫోన్ నెంబర్ మీకు చెప్తున్నా, ఈ తెలంగాణలో ఎక్కడ ఉన్నా సరే మీరు బాధితులు, మీ డబ్బులు మీకు ఇప్పించే బాధ్యత నాది. రేవంత్ రెడ్డి గారిని బతిలాడదాం, ఈ బడ్జెట్ని తీద్దాం. వీళ్ళు ఇవ్వకపోతే నేను ఎట్లా తీసుకురావాలో నేను తీసుకొస్తా డబ్బులు.
రైట్. ఇది
నా ఫోన్ నెంబరు నా ఫోన్ 9100496509. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి,
దీని మీద రాద్దాంలే అన్న. 91004965
00496509.
09
Chimala Jagadish Yadav,
Chimala
Jagadish Yadav సంఘ సేవకుడు, Gokul bank chairman,
Jagadish Yadav.
Telangana freedom fighter.
ఇదండి అన్న నంబర్ రాసి 9100496509 Chimala Jagadish Yadav అన్న. ఇప్పుడు కేవలం 3,000 కోట్లే ఖర్చు చేసిర్రు. 8,000 కోట్ల కుంభకోణాన్ని అన్న మరి
బల్లగుద్ది చెప్తున్నాడు అని చెప్పండి.
8,000 కోట్లను మరి అన్న బయటకు తీస్తున్నాడు. మీరు అందరు సపోర్ట్ చేయాలని అన్న కోరుకుంటుండు. చూద్దాం మరి మీలో ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఏం చేస్తారు అనేది చూద్దాం. దాదాపు 8,000 కోట్లట, అంటే ఇది ఆషామాషి విషయం కాదు. 8,000 కోట్లు మరి kcr అనేటోడు గొల్ల కుర్మలను వాడుకొని తిన్న డబ్బులు ఇవి. దయచేసి ఈ 8,000 కోట్ల కోసం జగదీష్ అన్నకు మీరు సపోర్ట్ చేయండి. ఎవడెవడు తిన్నాడో పందికొక్కులు లెక్క ఆ గొర్రెల పేరు చెప్పి పందికొక్కులు ఏమేమి తిన్నాయో అవన్నిటిని కూడా అన్న బయటకు తీస్తా అంటుండు. ఇప్పటికైనా గొల్ల కుర్మలు కళ్ళు తెరవాలి. గొల్ల కుర్మల ఉసురు తలిగే ఈ బీఆర్ఎస్ పార్టీకి మన ఎంపీ ఎలక్షన్లో 0 సీట్ వచ్చింది.
మేల్కొనండి.
ఇలా ఉసురు తలిగితే నీ పార్టీ కూడా నాశనం అవుతుంది. నువ్వు kcr నువ్వు తిన్న డబ్బులన్నీ లెక్కలన్నా చెప్పు, ఎక్కడెక్కడ పెట్టినావో క్లియర్గా చెప్పి, ఏమైనా నీ చేతిలో డబ్బులు ఉంటే అవన్నీ కూడా ఏ గొల్ల కుర్మల పేర్లు చెప్పినావో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి. చాలామంది డీడీలు కట్టినామంటారు, వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకు 2 రూపాయల వడ్డీకి తెచ్చుకున్నారు. ఆ 2 రూపాయల వడ్డీ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వవలసిందిగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళ పేరు మీద జరిగిన దోపిడీని వాళ్ళకే ఖర్చు పెట్టాలని కోరుకుంటూ
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ మొత్తం బయట తీస్తా నేను. నా దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి, ప్రతి జిల్లా నుంచి ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి నేను దండం పెట్టి చెప్తున్నా, దీనికి రేపు ఒక చైర్మన్ వేయాలి.
right
ఆ చైర్మన్ అన్ని విధాలా ఉపయోగపడి సర్వే చేసినటువంటి వాళ్ళు ఉండాలి.
right
దానికి నేను కూడా దరఖాస్తు పెట్టుకున్నా, గొర్రెల కాపర్ల సొసైటీకి చైర్మన్గా నన్ను వెయ్యండి, వీళ్ళ భరతం ఎట్లా పట్టాలనో చూపిస్తాను, ప్రభుత్వానికి అన్ని విధాలా నేను సహకరిస్తాను, వీళ్ళ భరతం బట్టి వీళ్ళని జైళ్ళకు పంపించాలి, యాదవులకు న్యాయం చేయాలి అనేది నేను కోరుకుంటున్నా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికే మా యాదవులకు అన్యాయం జరిగింది. ఒక్క ఎమ్మెల్యే లేదు, ఒక చైర్మన్ లేడు. యాదవులకు వాళ్ళ జనాభా ప్రకారంగా 20% ఉన్నటువంటి యాదవులకు ఒక్క సీట్ లేదు. మీరు ఇచ్చేటప్పుడే సీట్ ఇవ్వలేదు. మీరంతా మీరే చూసుకుంటారా? మా ఓట్లు లేవా?
right
బీసీలకు మీరు ఎంతమందికి ఇచ్చారు? అదే ఆంధ్రప్రదేశ్లో ఎంతమందికి ఇచ్చారు? 8 ఎంపీల సీట్లలో 8 మందికి మంత్రులను ఇచ్చారు. నీ ప్రభుత్వంలో ఎంతమందికి ఇచ్చినావని కూడా నేను సీఎం గారిని కూడా అడుగుతున్నా.
right
అయ్యా మా వాళ్ళని ఆదుకోండి, వీళ్లకు ఏది కనీసం భుక్తి బువ్వ కల్పించండి, గొర్రెలను పెంచే విధంగా చేయండి.
right
దేశంలో ప్రపంచంలో ఈ మాంసం ఉత్పత్తికి ఎంతో విలువ ఉన్నది. కొన్ని కోట్లాది రూపాయలు సంపాదించేటువంటి వనరులు మన తెలంగాణలో ఉన్నాయని తెలియజేస్తూ దీనికి ఒక చూపు చూపించాలని కోరుకుంటున్నాను.
right right అన్న, thank you so much.
Thank you.
ఇదండి Chimala Jagadish అన్నతోని సంచలన ఇంటర్వ్యూ, సంచలన ప్రోగ్రామ్. ఇది ప్రతి ఒక్క గొల్ల కురుమలకు రీచ్ కావాలి, తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డకు కూడా రీచ్ కావాలి. ఈ గొర్రెల స్కామ్తో పాటు విద్యుత్ స్కామ్ మీద కూడా మనం భవిష్యత్తులో మాట్లాడదాం. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడదాం. ఒక్కొక్క స్కాము kcr చేసిన అన్ని బయటకు తీయాలి, ఈ దొంగల భరతం బట్టాలి. ఇంకా సిగ్గు శరం లేకుండా నంగనాచి మాటలు మాట్లాడుతున్న ఆ kcrను తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నిలదీయాలని, అట్లాంటి దొంగ 300 ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకొని, విమానం కట్టుకొని, బిడ్డకి 20 లక్షల వాచ్ కొనిచ్చి బుర్జ్ ఖలీఫాలో, దుబాయ్లో, ప్రపంచంలోని అత్యధిక ధర ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫాలో ప్లాట్లు కొనుక్కొని, జన్వాడ ఫామ్ హౌస్లో కొడుకు తర్వాత ఈయన కోకాపేట సైడు, తర్వాత సిద్దిపేట సైడ్ ఏమో అల్లుడికి హరీష్ రావుకు, షామీర్పేటలో కూతురికి ఏందా విలాసాలు, ఏందా వేల కోట్లు. లిక్కర్ స్కామ్లో కూతురు గొల్ల కుర్మల ఉసురు తలిగి ఆ కూతురు జైల్లో పోయింది. రేపు ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ పోతాడు, kcr సూత్రధారి అంటారు, kcr పోతాడు. మా అందరు ఉసురు తలిగి నీ కల్వకుంట్ల ఫ్యామిలీ ఎంత గోసపుచ్చుకున్నారయ్యా. ఈ నిరుద్యోగుల పట్ల కూడా అనేక మందిని చంపిన దుర్మార్గమైనటువంటి ఆ ప్రభుత్వాన్ని, ఈ దుర్మార్గులందరినీ కూడా జైల్లో పెట్టి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ఈ మరి రేవంత్ రెడ్డి సీఎంను, క్యాబినెట్ మినిస్టర్లను, ఎమ్మెల్యేలను రిక్వెస్ట్ చేస్తున్నాం. చేయకపోతే మీరు కూడా ముద్దాయిలుగా నిలబడే ప్రజా కోర్టులో రేపు భవిష్యత్తులో సమాధానం చెప్పవలసి ఉంటుందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.
జై కిసాన్.